పాలకొల్లు నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా చాలా శుభదినం అని చెప్పుకోవడంలో సందేహం లేదు. మరి ఈరోజు చూసినట్లయితే సుమారుగా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి వర్యులు ఈ గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపానికి 3 కోట్ల రూపాయల నిధులు తెచ్చి మరి ఈ రోజే స్లాబ్ వేయటం జరుగుతుంది. ఆయనే దగ్గరుండి మరి కంకర మోయటం కానీ, మరి కంకర వేయటం కానీ, ఇసుక మోయటం కానీ జరిగింది. ఈ వాస్తవాలు ఇవన్నీ కూడా గౌడ శెట్టిబలిజ సోదరులు మరి అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు తెలుగుదేశం, ఇటు జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తర్వాత మరి విలేజ్ల్లో తిరిగేటప్పుడు, ఎలక్షన్లు తిరిగేటప్పుడు రామానాయుడు గారు ఏదైతే చెప్పారో ఆ మాట నెరవేర్చుకోవడానికి ఇదొక నిదర్శనంగా తీసుకోవచ్చు. మరి ఆ రోజు చూసినట్లయితే నేను అధికారంలోకి వస్తే కనుక 14 to 19 అప్పుడు 1,50,00,000 ఇచ్చి గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపాన్ని కొంతవరకు కట్టాం. తర్వాత 19 to 24 వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఒక తట్టమట్టి కూడా ఇల్లదని విషయం, ఒక కంకర బత్తా కానీ, ఒక ఇసుక బత్తా కానీ, ఒక సిమెంట్ బత్తా కానీ తెచ్చి దానికి పని చేయలేదని చెప్పడం అనేది నేను సామాన్యమూర్తిగా చెబుతాను. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే ఆ రోజులో ఉన్నటువంటి నాయకులు, ఇదే సమాజ వర్గానికి ఉన్నటువంటి నాయకులు, మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లి 4 కోట్లు తెస్తాం, 3 కోట్లు తెస్తాం, 5 కోట్లు తెస్తాం, మన కళ్యాణ మండపాన్ని కట్టేస్తాం, రంగులేస్తాం అని చెప్పారే తప్ప అవన్నీ కలలుగా మిగిలిపోయినాయి తప్ప ఏ నాయకుడు పనిచేసింది అయితే లేదు. ఇవన్నీ కూడా వాస్తవాలు, 100% వాస్తవాలు. గౌడ శెట్టిబలిజ సోదరులకి న్యాయం అంటూ జరిగిందంటే కూటమి ప్రభుత్వం వల్లే, రామానాయుడు గారి వల్ల జరిగిందనే విషయాన్ని తెలుసుకుని రానున్నటువంటి రోజుల్లో మరి ఇదే కాకుండా స్థానిక శాసనసభ్యులు ఈ 3 కోట్లే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాల టైంలో దీన్ని కడకంటా కూడా స్లాబ్, ఇంకో స్లాబ్ కూడా వేసి, కలర్లు వేసి, ఏసీలు గీసీలు అన్ని బిగించి మనం కళ్యాణ మండపం పెళ్లి చేసుకోవటానికి అడ్డం లేకుండా చేస్తానని నాయకుడు రామానాయుడు గారు. మరి బీసీల పక్ష తెలుగుదేశం పార్టీ, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అనే దానికి నిదర్శనం. 175 నియోజకవర్గాల్లో స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు పాలకొల్లు మాత్రం 100% బీసీలకి న్యాయం చేస్తారనే విషయాన్ని మరి తెలుసుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చక్కగా చేసినందుకు మరొక్కసారి పాలకొల్లు నియోజకవర్గ గౌడ శెట్టిబలిజ సంఘీయుల ద్వారా రామానాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కళ్యాణ మండపం ఈ కళ మాకు ఇంచుమించు 25 సంవత్సరాల నుంచి కలలు కంటున్నాం, బడుగు బలహీన వర్గాలం. కానీ ఏ రోజైతే 2014లో మనందరి ప్రీతమ నాయకులు రామానాయుడు గారు గెలిచిన తర్వాత ఈ యొక్క సామాజిక వర్గాన్ని పట్టించుకున్నారు. పట్టించుకుని ఏదైతే మేము కళ్యాణ మండపం గురించి ఏదైతే అన్న సమారాధనకు పిలిచినప్పుడు మా పెద్దలమంతా కూడా వాళ్ళను కూడా పిలిచి ఆయన మాట్లాడి ఆ అడ్డు తొలగించి ఆ యొక్క పనుల్ని ఆ రోజే మొదలుపెట్టారు. తర్వాత ఏదైతే 2014లో 1,50,00,000 రూపాయలు తెచ్చి ఆ యొక్క కళ్యాణ మండపాన్ని మొదలుపెట్టడం, అదేవిధంగా మళ్ళీ మా దురదృష్టం, మన అందరి దురదృష్టం ప్రభుత్వం మారటంతో మళ్ళీ.
కానీ ఏ రోజు కూడా మా యొక్క గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. మేము కూడా వెళ్ళి అడిగాం. అడిగినప్పుడు ఇప్పుడే మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు కూడా చెప్పారు, మిమ్మల్ని తీసుకెళ్తాం, డబ్బులు ఇప్పిస్తాం, కట్టిస్తాం, ఇవన్నీ కబుర్లు చెప్పారు తప్ప ఏ పని కూడా చేయలేదు. నిజంగా ఇప్పుడు తట్టమట్టి తట్టమట్టి అంటున్నారన్న, ఖచ్చితంగా తట్టమట్టే, తట్టమట్టి కాదు అసలు తాపి సిమెంట్ కూడా మీ 5 సంవత్సరాల్లో మా గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపానికి వేయలేదు. ఇది వాస్తవం. మళ్ళీ ఈ యొక్క ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, రామానాయుడు గారు మంత్రి అయిన తర్వాత ఏదైతే ఆ రోజు మేము అన్న సమారాధనగా ఆయన్ని ముఖ్య అతిథిగా పిలిచామో ఆ రోజు వేదిక మీద మాట్లాడారు ఆయన. నేను ఏదైతే ఈ యొక్క కళ్యాణ మండపం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత నేనే పూర్తి చేస్తాను, మీకు పూర్తి చేసి ఇస్తానని మాట ఇచ్చారు. ఒకవేళ ఏదైనా మన దురదృష్టం, మన ప్రజల దురదృష్టంతో ప్రభుత్వం రాకపోతే నా ఆస్తులమ్మి గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపం కట్టిస్తానని మాట ఇచ్చారు. మనందరి దయ వల్ల, ప్రజల దయ వల్ల ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల మనకి మంత్రి గారికి ఇరిగేషన్ మంత్రిగా మన మంత్రి గారు అవటం, వచ్చిన వెంటనే ఏదైతే మాట ఇచ్చారో 3 కోట్ల రూపాయలు తెచ్చి పని మొదలు పెట్టించి ఈవేళ ప్రతి వారం కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. కానీ ఈవేళ రెండో స్లాబ్ వేస్తున్నారు. ఆ స్లాబ్ కూడా మంత్రిగా స్వయంగా వచ్చి శ్రమదానం చేసి మాలో ఒక స్ఫూర్తిని నింపిన రామానాయుడు గారికి ఎప్పుడు కూడా మా జాతి రుణపడి ఉంటుందని, ఆ రుణం తీర్చుకునే విధంగా మా జాతి రామానాయుడు గారి వెంట ఈ యొక్క ఉమ్మడి ప్రభుత్వం వెనక ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ మన గౌడ శెట్టిబలిజ శ్రీసేన యాత కమ్యూనిటీ భవనానికి మరి మంత్రి రామానాయుడు గారు 3 కోట్లు నిధులు విడుదల చేయడం, ఆయన దగ్గరుండి రప్పించడంలో కానీ, మరి కాంట్రాక్టర్లు ఎవరు రాకపోయినా కూడా ఆయనే స్వయంగా పర్యవేక్షించి కాంట్రాక్టర్లు ఎవరున్నారో, మంచి వాళ్ళు ఎవరున్నారు, దీంట్లో మధ్యలో పనిచేసి వెళ్ళిపోయే వాళ్ళు కాకుండా పూర్తిగా పనిచేసే వాళ్ళు ఎవరున్నారో ఉద్దేశం కూడా దాన్ని కూడా ఆయనే పరిశీలించి ఆయనే స్వయంగా కాంట్రాక్టర్లతో మాట్లాడి 3 కోట్లు బిల్లు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఆయన వర్క్ చేయించి మొదలుపెట్టారు. ఈరోజు ఆయన స్వయంగా మంత్రిగా ఉండి శ్రమదానం చేస్తే కూడా మేము చూసాం. ఇక్కడ ఆయనే మరి సిమెంటు దాంట్లో వేయటం కానీ కలపడం కానీ మరి ఆ స్లాబ్ అంతా దగ్గరుండి పర్యవేక్షించారు ఆయన. మరి ఆయనకి 3 కోట్లు తెచ్చినందుకు ఉన్న మరి ఆయన ఇక్కడ దగ్గరుండి చేయించడంలో కానీ, అలాగే మమ్మల్ని పెద్దిరాజు గారిని, విజయభాస్కర్ గారిని, బాబు గారిని అందరినీ కూడా ఇక్కడ దగ్గరుండి చూసుకోమని చెప్పడం జరిగింది. ఆయన వారం వారం రివ్యూ మీటింగ్స్ పెట్టి ఏం జరుగుతుందో నాకు తెలియాలి అనే విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. స్వయంగా ఆయన మరి డీలకి ఫోన్ చేసి వీళ్ళు నలుగురు ఇక్కడ ఉంటారు, వాళ్ళు ఏం చెప్తారో చెప్పి నాకు చేసి చెప్పండి అని చెప్పారు.
మరి 3 కోట్లు కాదు, దీనికి ఇంకొక 2 కోట్లైనా సరే నేను తీసుకొచ్చి పూర్తి చేస్తాను అని చెప్పడం జరిగింది. మరి విజయభాస్కర్ గారు చెప్పినట్టు, పెద్దిరాజు చెప్పినట్టు మరి గతంలో స్థల వివాదంలో ఉంటే మరి ఆయనే పర్యవేక్షించి ఆయనే పూర్తి చేశారు. ఎందుకంటే ఎవరి వల్ల కాలేదు అది. ఎందుకంటే మొత్తం అందరూ వదిలేసి వెళ్ళిపోతే కూడా ఆయన పట్టువందలు విక్రమార్కుడిలాగా ఆయనే దగ్గరుండి ఇక్కడ కూర్చుని మరి రాళ్ళు ఎక్కడ దాకా ఉండాలి, గోడ ఎక్కడ కట్టాలి, ఆయనే వివాదం లేకుండా చేశారు. మరి 2014లో కూడా మరి గౌడ శెట్టిబలిజ శ్రీశైల బీసీ అందరూ కూడా ఆయన విజయానికి కృషి చేశారని ఆయన ఎప్పుడూ కూడా స్టేజ్ మీద చెప్తే కూడా ఆయన స్టేజ్ మీద చెప్తారు అని ప్రతి వాళ్ళు అన్నారు. కానీ ఆయన ఏంటంటే మొదటే కోటి రూపాయలు దీనికి తెచ్చి కోటి కోటిన్నర తెచ్చి దీన్ని ప్రారంభించడంతో పాటు మొన్న జరిగిన అన్న సమాధానంలో 2017 అన్న సమాధానంలో నా ఆస్తి అమ్మైనా సరే 10 ఎకరాలు అమ్మైనా సరే దీన్ని పూర్తి చేస్తానని చెప్పారు. కానీ దాన్ని కొంతమంది వైసీపీ నేతలు విమర్శించడం జరిగింది. ఆ విమర్శను కూడా ఆయన లెక్క చేయకుండా ఏదైనా నేను చేస్తాను అని చెప్పి 3 కోట్లు చెప్పి ఆయన లోకేష్ గారితో స్వయంగా మాట్లాడి మరి చించినాల ఆ రోజు గౌడ శెట్టిబలిజ మీటింగ్ పెట్టించి లోకేష్ గారి చేత మాట ఇప్పించడం జరిగింది. మొదటి సంవత్సరంలోనే పూర్తి చేస్తానని చెప్పి అదేవిధంగా 3 కోట్లు తెచ్చి మరి ఇంకో 2 కోట్లైనా 3 కోట్లైనా తెచ్చి పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పారు. ఇప్పుడు ఏదైతే మన బయట కళ్యాణ మండపాలు రెంట్లకే ఎక్కువగా ఉన్నట్టు బీసీ ఎస్సీ మిగతా వాళ్ళందరూ కూడా ఉండాలి, దాన్ని వాళ్ళు కూడా వాళ్ళతో పాటు సమానంగా చేసే ఉద్దేశంతో ఆయన మరి ఈ విధంగా చేయటం, ఆయనే స్వయంగా మొన్ననే మన వైజాగ్ నుంచి ఒక ఇంజనీర్ వస్తే ఎలివేషన్ ఎలా ఉండాలి, రూమ్స్ ఎలా ఉండాలి, ఏసీ ఎలా ఉండాలి, ఫ్యాన్ ఎలా ఉండాలి, ఆయనే స్వయంగా చెప్పి చేయించడం జరిగింది. దీనికి మేము ఎమ్మెల్యే గారు కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఎప్పుడు మేము రుణపడి ఉంటామని, మా జాతి గౌడ శెట్టిబలిజ శ్రీశైన యాత అంతా కూడా ఆయనకు రుణపడి ఉంటామని, ఆయన ఎప్పుడు ఏ ఎలక్షన్లో చేసినా ఆయన వెన్నంటే ఉంటామని మాత్రం మేము ఈ పత్రికగా తెలియజేస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇంకానా లోగోలు ఎక్కువ మనుషులు తక్కువ ఉన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పాలకొల్లులో ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ కళ్యాణ మండపంకి మరి ఈరోజు 3 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఆ పనులు శరవేగంగా పరిగెత్తించి పనిచేసేలాగా ప్రతి వారము కూడా రివ్యూ చేస్తూ ఈరోజు ఆ యొక్క నిర్మాణ పనుల్లో కూడా మరి యొక్క శ్రమదానం చేయడం చాలా తృప్తి ఆనందాన్ని కలిగించింది. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి అన్న చంద్రబాబు నాయుడు గారి వరకు ఎప్పుడు బీసీలకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దానికి ఉదాహరణే మన పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ భవనం.
ఆ రోజు 14, 19 నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గౌడ శెట్టిబలిజ భవనానికి ఆ రోజు 1,50,00,000 రూపాయలు నిధులు ఇచ్చి అందులో కొంతమేర నిధులు ఖర్చు పెట్టి మొదటి స్లాబు నిర్మాణం వరకు పనులు చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారింది. 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మళ్ళీ ఒక చిల్లి గవ్వ కూడా ఈ గౌడ శెట్టిబలిజ భవనానికి సంవత్సరంలోనే ప్రారంభించి పని చేస్తున్నామని అంటే బీసీల పట్ల ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇదొక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాజంలో అత్యంత గుర్తింపు ఇస్తూ, ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మీకు గుర్తుకొచ్చేది మరి ఒక సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒక మిథున్ రెడ్డి, ఒక సుబ్బారెడ్డి, ఒక విజయసాయిరెడ్డి, వీళ్ళే గుర్తుకొస్తారు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే. అదే తెలుగుదేశం పార్టీ అంటే ఒక అచ్చెం నాయుడు, ఒక అయ్యన్న పాత్రుడు, ఒక కళా వెంకట్రావు, ఒక యనమల రామకృష్ణుడు, ఒక పితాని సత్యనారాయణ, ఒక కొల్లు రవీంద్ర, ఒక కేఈ కృష్ణ.